Hi all, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma997. చూస్తున్నారా?
ఊతప్పాలు.
చిట్టి చిట్టి ఏంటివి ఇవి?
చిన్న చిన్న ఊతప్పాలు.
ఊతప్పాలు. ఊతప్పాలు మామూలుగా పెద్దగా వేసుకుంటాం కదా, అలా కాకుండా అంటే ఎక్కువగా తినలేరు పిల్లలు. చిన్న చిన్నవి అనుకోండి, ముద్దు ముద్దు ఎన్ని కావాలో అన్ని పెట్టచ్చు, వేస్టేజ్ కావు. పెద్దవాళ్ళకు కూడా ఇట్లా చూస్తూ ఉంటే భలే బాగుంటాయి, గారెల టైపులో కదా. మరి మీరు కూడా చేశారు ఎప్పుడన్నా? చేయకపోతే చేయండి. మరి ముఖ్యంగా ఈ ఊతప్పానికైనా దోశకైనా మనం బ్యాటర్ తయారు చేసుకుంటాం కదా, మరి అది తెలిసిన వాళ్ళకైతే వాడుకుంటారు అన్ని విధాలను. అదే బ్యాటర్ని పునుగులు కూడా వేసుకోవచ్చు. మరి ఆ బ్యాటర్ని ఎలా తయారు చేయాలి, ఏమేం కావాలి అనేది నేను ఇక్కడ పెడుతున్నాను రెసిపీ ఇంగ్లీష్లో. ముందుగా మరి ఇవి చూసేయండి. చూడండి చక్కగా ఎట్లా కరకరలాడుతున్నాయో, బాగున్నాయి, అందంగా ఉన్నాయి. చిట్టి చిట్టి ఊతప్పాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బ్యాటర్ తయారు చేసేసుకుని మరి చేసేసుకుంటారు కదా. ఊతప్పాలు ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు. మరి రవ్వ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే కొద్దిగా బియ్య పిండి కలుపుకొని మనం పొంగనాల్లాగాను ఊతప్పాల్లాగాను వేసుకుంటే అవి కూడా రుచిగా ఉంటాయి కదా. కాకపోతే అందులో మనం ఏం కలుపుతాము, ఇలాగే కలుపుతాం. క్యారెట్, మిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ కలుపుతాం, అంతే తేడా కదా. ఏ క్రిస్పీ దోశకు కానీ ఈ ఊతప్పాలకు కానీ కావాల్సింది ఇంగ్రీడియంట్స్ ఏమేంటో మనం చెప్పుకుందామా. మరి చాలామంది తెలిసి ఉంటుందండి, కానీ కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళ కోసం అని చెప్పి నేను చెప్తున్నాను. ఇది నేను తెలుగులోనే చెప్తున్నాను, కావాలంటే తర్వాత రెసిపీకి కొలతలకి ఇంగ్లీష్లో చూసుకోండి. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే మరి పచ్చెనపప్పు 2 టేబుల్ స్పూన్స్, అలాగే 1 టేబుల్ స్పూను మెంతులు, బియ్యం 3 కప్పులు, అటుకులు అరకప్పు, కొద్దిగా ఉప్పు టేస్ట్కి. మనం తీసుకున్నటువంటి పప్పు బియ్యము శుభ్రంగా కడుక్కుని పెట్టుకోవాలి. 2-3 సార్లు కడుక్కుని మంచిగా అవి మునిగేదాకా మంచిగా ఇంకో మరిన్ని నీళ్లు ఉండేటట్టుగా పోసి నానబెట్టుకోవాలి.
నైస్.
అయితే మెంతులు కూడా దీంతో పాటు వేసేయాలి. అయితే అటుకులును శనగపప్పు మాత్రము మరుసటి రోజు మనం దోశలు వేస్తాం అనంగా ఒక 30 నిమిషాల ముందు నానబెట్టుకుని వాటిని కనుక మిక్సీ వేసి ఇందులో కలిపితే టేస్టీగా ఉంటుందని అంటూ ఉంటారు. అలా చేస్తే బాగుంటాయి. కొంతమంది వీటితోనే కలిపేసేసి అవి కూడా నానబెడతారు. నానబెట్టినాక ఒక 5-6 గంటలు, కనీసం 4-5 గంటలన్నా నాననిచ్చిన తర్వాత చక్కగా మెత్తగా రుబ్బుకుని అప్పుడు ఈ అటుకులు లాంటివి మనం కలుపుకుంటే క్రిస్పీ క్రిస్పీగా దోశలు ఉంటాయి అన్నమాట, బాగుంటాయి అన్నమాట. గ్రైండ్ చేసి కలుపుకోవాలి. పునుగుల్లాగా, ఊతప్పాల్లాగా, దోశల్లాగా, దిబ్బరొట్టెల్లాగా, ఇడ్లీలాగా కూడా మనం వేసుకోవచ్చు. పిండి పులిసిన తర్వాత ఒక 5-6 గంటలు పులిసినాక గట్టిగా మాత్రమే రుబ్బుకుని పెట్టుకోవాలన్నమాట. మరి ముందుగానే పలచం చేసుకోకూడదు. అవసరాన్ని బట్టి కావాలంటే కొంచెం కొంచెం నీళ్ళు కలుపుకుంటూ మనం ఊతప్పానికి కూడా మనం వాడుకోవచ్చు దీన్ని. ఒకటే తింటున్నామన్న బోర్ లేకుండా. ఇవాళ వీడియో నచ్చిందా మరి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. ఉందాం, బై.